హలో అండి, మా పిన్ని వాళ్ళ అమ్మాయి అయితే శ్రీమంతం జరుగుతుందండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను శ్రీమంతం జ్యువెలరీ తీసుకుంటున్నామని చెప్పి, అప్పుడు పోస్ట్ చేశాను వీడియో కూడా. ఇప్పుడైతే ఫైనల్గా శ్రీమంతం అయితే జరుగుతుంది. మేమైతే ఫస్ట్ శ్రీమంతం వెళ్ళంగానే స్వీట్స్ అవన్నీ పెట్టేశాక ఫుడ్ అయితే తిన్నామండి. ఫుడ్ అయితే చాలా టేస్ట్ బాగుంది, చాలా ఐటమ్సే పెట్టారు. పూర్ణం, గారి, చికెను, ఫిష్ ఫ్రై, సాంబారు, బిర్యానీ, పప్పు ఇవన్నీ పెట్టారు. చాలా ఐటమ్సే శ్రీమంతానికి భోజనాలు పెడతారని చెప్పి తెలుసు, కానీ చికెను ఫిష్ ఫ్రై పెడతారని నాకు తెలియదు.
పెట్టారు.
మా పిన్ని వాళ్ళ భోజనాలు అయితే చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. భోజనం చేసేసాక మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని కాసేపు అలా కబుర్లు చెప్పుకున్నాం. మా అక్క, మా అమ్మ, మా అత్తగారు, మా మరిది గారు, మా తోడుకోడలు అందరూ కూర్చున్నాం.
పిల్లలకి
హాలిడేస్ కదా, చక్కగా ఆడుకుంటున్నారు ఫంక్షన్ హాల్ రాగానే. అన్ని ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ అన్ని దిగాక కాసేపు బాగా సరదాగా మాట్లాడుకున్నాం అందరం కూర్చొని. ఫ్యామిలీ మెంబర్స్ అందరం మాట్లాడుకున్నాక నేను మా వారు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ దిగాక లాస్ట్లో ఫ్యామిలీ పిక్ అయితే ఉండాలి కదా, మా టోటల్ మా ఫ్యామిలీ ఎంత ఫోటోలు అయితే దిగాము.
ఇంతకీ.
ఈ వీడియో ఎలా ఉందని చెప్పి కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.